Tirumala శ్రీవారి భక్తులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. భక్తులకు లడ్డూ కష్టాలు తొలగించేందుకు కియోస్క్ మిషన్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. దర్శన టికెట్ లేదా ఆధార్ నెంబర్ను కియోస్క్ మిషన్లో నమోదు చేసి అక్కడ కనిపించే క్యూఆర్ కోడ్పై పేమెంట్ చేస్తే రసీదు వస్తుంది. అది తీసుకువెళ్లి కౌంటర్లో అందిస్తే లడ్డూలు పంపిణీ చేస్తారు. ఈ కియోస్క్ మిషన్ల పనితీరుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని భక్తుల సేవలు మరింత సులభతరం చేసే విధంగా టీటీడీ వినూత్న ఏర్పాట్లు చేసింది. మనము తిరుమలలోని లడ్డు కౌంటర్ల వద్ద ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మనము లడ్డూలు గతంలో ఏదైతే నేరుగా కౌంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు సమర్పించి లేదా దర్శన టికెట్లు సమర్పించి తీసుకునేవాళ్ళు. అయితే టీటీడీ కొత్తగా ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చింది. ప్రయోగాత్మకంగా 5 కియోస్క్ మిషన్లను లడ్డు కౌంటర్లలో ఏర్పాటు చేసింది. మనం లడ్డు కౌంటర్లో ఉన్న కియోస్క్ మిషన్ దగ్గర ఉన్నాము. ఈ మిషన్లో ఏదైతే మనకి దర్శన టోకెన్ ఉంటుందో ఆ నెంబర్ని కానీ లేదంటే దర్శనం చేసుకున్న టికెట్ నెంబర్ని కానీ నమోదు చేసినట్లయితే ఇక్కడ వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మొబైల్లో స్కాన్ చేయడం వల్ల లడ్డూలు ఇక్కడ నుంచి పొందవచ్చు. అంటే ఇక్కడ వీళ్ళకి ఒక స్లిప్ వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి నేరుగా లడ్డు కౌంటర్లో ఇచ్చినట్లయితే అక్కడ వాళ్లకు లడ్డూలు అనేటివి ఇస్తారు. అదేవిధంగా దర్శన టికెట్లు లేని భక్తులు కూడా ఆధార్ కార్డు సమర్పించి ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ నమోదు చేసి 2 లడ్డూలు పొందవచ్చు. ఆ రకంగా టీటీడీ కొత్త సిస్టమ్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పటికే ఈ విధానము అన్నప్రసాదంలో ఉంది. అంటే అన్నప్రసాదంలో ఎవరైతే డోనర్లు వస్తారో డోనర్లు 99,000 వరకు కూడా అక్కడ నేరుగా డొనేషన్ చేసుకునే విధంగా ఇటువంటి కియోస్క్ మిషన్లు పెట్టింది. తాజాగా తిరుమల లడ్డు కౌంటర్లలో కూడా ఈ కియోస్క్ మిషన్లను టీటీడీ ఏర్పాటు చేసింది. దీంతో లడ్డూలు పొందే భక్తులకు ఈ సేవలు మరింత సులభతరం అవుతాయని మాత్రం చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు ఈ కియోస్క్ మిషన్ ఇది. ఇటువంటివి యూనియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో 5 కియోస్క్ మిషన్లను ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా వీటిలో తమ దగ్గర ఉన్న టికెట్ నెంబర్ను నమోదు చేస్తారు. ఆ తర్వాత నేరుగా ఏదైతే క్యూఆర్ కోడ్ వస్తుందో దాన్ని మొబైల్లో స్కాన్ చేయడం ద్వారా వాళ్ళకు ఒక టికెట్ అనేది ఇక్కడ నుంచి మా అమౌంట్ సమర్పించిన తర్వాత వాళ్ళకి టోకెన్ వస్తుంది. దాన్ని తీసుకెళ్ళి కౌంటర్లో ఇచ్చిన తర్వాత వాళ్ళకు నేరుగా లడ్డూలు పొందే విధంగా కూడా ఈ కియోస్క్ మిషన్లను రూపొందించడం జరిగింది. ప్రయోగాత్మకంగా అంటే కొన్ని రోజుల పాటు పరిశీలన చేసి వీటిని ఏదైనా లోటుపాట్లు ఉంటే సరిచేసే విధంగా కూడా టీటీడీ ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. అనేక ప్రాంతాల్లో గదులు పొందడానికి కావచ్చు, ఇటు లడ్డూలు పొందడానికి, ఇంకా అన్నప్రసాదంలో డొనేషన్లు సమర్పించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. కెమెరామ్యాన్ బాలుతో శ్రీనివాస్, 10TV, Tirumala.